తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టబడినటువంటి రుణమాఫీ 2024లో భాగంగా 2 లక్షల లోపు రుణాలు కలిగిన రైతుల ఖాతాల్లో రుణమాఫీ నిధులు విడుదలలో భాగంగా రెండో విడత 1,50,000 లోపు పంట రుణం కలిగిన రైతులకు నిధుల విడుదల కార్యక్రమం ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి చేతుల మీదుగా హైదరాబాద్ నందు పంపిణీ కార్యక్రమం ప్రారంభించబడింది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమం సమీకృత కలెక్టర్ భవన సముదాయం మీటింగ్ హాల్ నందు రైతులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతును రాజు చేయాలనే ఉద్దేశంతో రైతుకు సరైన సమయంలో రుణమాఫీ చేయడం ద్వారా తన పెట్టుబడి ఖర్చులకు మరియు ఎరువులు పురుగు మందుల అవసరాలకు రుణమాఫీ నిధులు పనికి వస్తాయని క్షేత్రస్థాయిలోని రైతులను రుణ విముక్తి చేయాలనే సదుద్దేశంతో ప్రభుత్వం కృతనిశ్చయంతో రుణమాఫీ నిధులను విడుదల చేయడం జరిగిందని, 2 లక్షల లోపు రుణాలు కలిగిన రైతులకు కూడా త్వరలోనే నిధులు విడుదల చేస్తాయని, ఇప్పటివరకు మొదటి విడతలో భాగంగా జిల్లాలోని 47,968 మంది రైతులకు 238.81 కోట్ల నిధులు జమ కావడం జరిగిందని, ఈరోజు ముఖ్యమంత్రి చేతుల మీదుగా జిల్లాలోని 21,517 మంది రైతులకు 202.98 కోట్ల నిధులు విడుదల చేయడం జరిగిందని, రెండు విడతల్లో జిల్లా వ్యాప్తంగా 69,495 మంది రైతులకు 441.79 కోట్ల నిధులు జమ కావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్, జిల్లా సహకార శాఖ అధికారి Karuna, lead district manager Murthy, జిల్లా వ్యాప్తంగా ప్రాథమిక సహకార సంఘం చైర్మన్లు, అదనపు వ్యవసాయ సహాయ సంచాలకులు, మండల వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తీర్ణ అధికారులు, ప్రాథమిక సహకార సంఘం సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
మరి ఈ రోజు ఏదైతే వస్తా ఉందో, సో ఇండియన్ బ్యాంక్ లో కూడా కొన్ని గ్రీవెన్సెస్ రాకపోవడం జరిగింది అప్పుడు సమ్ ఆధార్ కరెక్షన్ వాటి వల్ల. సో అవన్నీ కూడా రిజాల్వ్ చేసుకొని ఇప్పుడు ఆ ఇండియన్ బ్యాంక్ కి సంబంధించిన అకౌంట్లను కూడా ఈ రోజు 1 lakh plus 1.5 lakh రెండు కలిపి కూడా వాళ్ళ అకౌంట్లలో కూడా ఈ రోజు డిపాజిట్ రావడం జరుగుతూ ఉంది. సో సుమారుగా సక్సెస్ఫుల్ గా ఫస్ట్ ఫేజ్ లో మనకి ఆల్మోస్ట్ మోర్ దాన్ 98% అందరికి కూడా వాళ్ళ అకౌంట్లలో మనం డిపాజిట్ చేయడం జరిగింది. 238 crores లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్న వాళ్ళందరికీ కూడా అప్పుడు మాఫీ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఇప్పుడే ఆనరబుల్ సీఎం గారు అసెంబ్లీ సమావేశంలో కూడా కొద్దిసేపు వాయిదా వేసి, సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనేసి అక్కడ స్టేట్ లెవెల్లో కూడా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మరి మినిస్టర్స్ అందరూ, ఎమ్మెల్యేస్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యేసి, సో సెకండ్ ఫేజ్ 1.5 లక్ష లోపు, అంటే లక్ష నుంచి 1.5 లక్ష లోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ అకౌంట్లలో కూడా ఇమీడియట్ గా అక్కడ ఇప్పుడు ఒక పెద్ద జంబో చెక్ ద్వారా వారు ఈ ప్రోగ్రామ్ ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇమీడియట్ గా ఇప్పుడు ఒకటేసారి ఈ లక్ష నుంచి లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరి అకౌంట్లలో కూడా ఇప్పుడు అక్కడ నుంచి మనకి అప్రూవల్ వచ్చింది. సో అందరి అకౌంట్లలో కూడా ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పడడం స్టార్ట్ అయింది.